హాయ్, హలో, నమస్తే. Welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
హాయ్ అండి, welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం కూడా మన గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్ ఏ బ్లాక్లో ఉన్న sri Krishna sarees అండి చూసుకోవచ్చు. వీళ్ళ దగ్గర నుంచి మనం చాలా కలెక్షన్స్ అయితే ఎప్పటికప్పుడు మనం అప్లోడ్ చేస్తూనే ఉంటామన్నమాట. సో ఈ రోజు మీ అందరి కోసం కూడా మంచి దసరా స్పెషల్ ఆఫర్, నవరాత్రులు స్పెషల్కి. సో కస్టమర్స్తో అయితే బిజీగానే ఉన్నారు, అక్కడ కొరియర్ బిజీలో వాళ్ళైతే ఉన్నారు. వీడియోస్కి ఏంటంటే రెస్పాన్స్ రాగానే చక్కగా మీకు అన్ని కూడా అప్డేట్స్ అనేది తీసుకుంటూ కూడా సో కలెక్షన్ అయితే ఇచ్చేస్తూ ఉంటారనమాట. ఇక్కడ మనకి చాలా చాలా కలెక్షన్స్ అయితే లోడ్ అనేది అయితే ఫుల్గా అయితే తెచ్చేసారు. ఇంకా కలెక్షన్ అయితే మనకైతే ఉంది. సో బెయిల్ టు బెయిల్ కావాలి అన్నా తీసుకోవచ్చు. అలాగే మనకి చాయ్ పట్టు సారీస్ కానీ ఇలా అయితే చూస్తున్నారు కదా, ఒక హాయ్ కూడా చక్కగా ప్యాకింగ్ బిజీలో ఉన్నా కూడా మనకి హాయ్ అన్నమాట. చాలా సిన్సియర్గా ప్యాకింగ్స్ అయితే చేసేస్తున్నారు కొరియర్స్కి. అండ్ ఇక్కడ తను చక్కగా స్మైలీ ఫేస్తో కస్టమర్స్ని అయితే రిసీవ్ చేసుకుంటుంది. మనకి జిమ్మిచ్చు కానీ స్పేసిల్ కానీ సో కలెక్షన్స్ అయితే మనకి చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయండి. అండ్ బెయిల్స్ ఇవి కూడా మళ్ళీ రీస్టాక్ అయితే చేశారు. సో కావాల్సిన వాళ్ళు హ్యాపీగా అయితే పింక్ చేసేసుకోవచ్చు అనమాట. అండ్ <clears throat> ఇవన్నీ కూడా మనకి మిక్స్ అండ్ మ్యాచ్లో అయితే వస్తుంది. సో దసరా మనకి ఫుల్ ధూమ్ ధామ్ సేల్ ఆఫర్ కలెక్షన్స్ అనేది అయితే మనకి మన sri Krishna sarees వాళ్ళు అయితే ప్రజెంట్ చేస్తున్నారు. అండ్ ఈ రోజు మనకి దసరా స్పెషల్ పార్ట్ 1 కలెక్షన్ మొత్తం కూడా చక్కగా ఆడపడుచుల కోసం మంచి పట్టు సారీస్ అయితే ఇస్తున్నారు. కలెక్షన్ అనేది అవి ఎలా ఉంటాయి, ఏంటి ప్రైజెస్ ఏంటి, ఆ తర్వాత కలెక్షన్స్ ఏంటి, వన్ బై వన్ చూడాలి అనుకునే వాళ్ళు అలా వరుసగా వీడియోలు అయితే చూస్తూ ఉండండి. ఎక్కడైతే స్కిప్ అవుట్ చేయొద్దో కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోతాం. గారు మళ్ళీ ఇంకొకరితో అయితే కూర్చున్నారు, అది ఎవరో ఏంటో అడిగేద్దాం ఇప్పుడు.
లంబు జంబు
మీ బ్రదరా?
సూరత్ ఏజెన్సీ.
ఓకే, ఆహా, ఓకే ఓకే. సో మీ మాటలు ఎప్పుడూ వింటుంటా అండి, అంటే రాము గారి నోట అయితే వస్తూ ఉంటాయి, ఇప్పుడు డైరెక్ట్ గా చూస్తున్నాం అనమాట. మరి ఇతని స్పెషల్ ఏంటి అసలు ఇవాళ మనకి?
అన్నయ్యకి మాటలు రావు, మాటలు వచ్చు, వర్ణించాలంటే వల్ల కాదు.
మీ అంతరావు. ఓకే
వెళ్ళామా, బిల్లు చూసామా, సరిపోతుందా, తమ్ముడి పంపిస్తామా, ఓకేనా?
ఓకే ఓకే
మా అన్న పేరు శ్రీనివాసరావు.
ఓకే. ఏడుకొండల స్వామి, మీరేమో రాముడు. రాము.
రాముడు, శ్రీకృష్ణుడు, భీముడు, కృష్ణుడు,
ఓకే, భీముడు. ఆహా, ఓకే, అన్నీ అన్నమాట అయితే.
సమస్త లోకాలు నాలోనే ఉన్నాయి. అంటే గోమాత అని.
ఆహా, అదేలేండి, అన్ని దేవతలు ఉంటాయి కదా.
నెక్స్ట్ కలిసి వెళ్దామా?
ఓకే సార్, డెఫినెట్గా. ఏంటో ఇన్విటేషన్ వచ్చింది, దుర్గాదేవి స్పెషల్ అంట.
అన్నయ్య గారు వచ్చారు కదా, దసరా రాకముందు వెళ్దామని చెప్పి దసరా అని చెప్పాక మా అన్నయ్య పూజ చెప్పుకోవాలంట.
అవును అవునవును.
ఇంట్లో ఆడపిల్ల కావాలి,
ఓకే ఓకే సార్.
ఆడపిల్ల కావాలి.
అందుకే కంటి కూతుర్ని కనాలి అని చెప్తే కాదు, వారసత్వం ఉండాలి, అందుకే ఆడపిల్ల ఉండాలి.
<laughs> ఓకే, అవునులేండి, ఆడపిల్ల ఉండాలి.
నన్ను వచ్చి రిక్వెస్ట్ చేస్తున్నాడు, అమ్మాయిని పంపించాలి, ఇంట్లో పూజ చేపియాలని.
ఓకే,
నేను కాదంటానా?
అవ్వదు కదా, ఆప్షన్ లేదు.
ఎవరో తెలియని వాళ్ళకి హెల్ప్ చేసేవాడిని.
అవును.
అక్క సంబంధం, సొంత అన్నయ్య, పంపిస్తాను, పంపినా పంపమ్మా.
పంపిస్తారు సార్, ఎందుకు ఇంకా కన్ఫర్మ్.
నాకన్నా నన్ను ఎక్కువ ప్రేమించింది మా అమ్మాయి.
అదే నేను చూసాగా బయట బండి మీద చూడగానమ్మా ఆయా అరుస్తుందిగా.
బే బే అంటు నన్ను ప్రాణం.
ఓకే.
ఓకేనా?
Okay sir.
సరేనమ్మా, వేసుకుంటామట.
ఏంటి సార్ కలెక్షన్ మరి మనకి? సారీ అయితే ఓపెన్ చేస్తున్నారు, చూద్దాం ఫస్ట్.
ఓపెన్ చేయట్లా, నేను చూసుకుంటా ఎన్ని మీటర్లు ఉందని.
ఓకే ఓకే, మెసేజ్ చేయండి అయితే.
టెన్షన్ వద్దు.
Okay sir.
Measure చేయండి, ఆల్రెడీ వీడియో రెడీ చేశారు.
రెడీ చేస్తాను, ఇంకెందుకు ఆలస్యం సార్. మెజర్ చేయండి కస్టమర్స్ ముందు ఏముంది, మనం ఏదైనా ఉన్నది ఉన్నట్టే చెప్తాం.
ఫ్యాన్సీ డోలా 5.5 నుంచి 6 మీటర్లు.
ఫ్యాన్సీ డోలా. ఓకే.
మిస్టేక్ నాకు తెలిసి ఏది ఉండకపోవచ్చు అనుకోకుండా అందరూ ఆత్మీయులు వస్తున్నారు.
అదే ఇవాళ మనకి వచ్చారు చాలా.
మా అన్నయ్య వచ్చారు,
ఫస్ట్ పెద్దమ్మ, తర్వాత అన్నయ్య, ఇంకో వీడియోకి చూద్దాం.
పూజ చేశారు అనుకోకుండా. పూజ చేయాలి, ఆడపిల్లని పంపిస్తాను.
ఓకే.
ఎందుకు పంపించను? నేను ఒక్కనే బాగుంటే సరిపోయిద్దా?
మహాలక్ష్మిలు. అదే.
అన్నయ్య కుటుంబం కూడా బాగుండాలిగా. ఫస్ట్ ఆఫ్ కోరుకుని అన్నయ్యలు బాగుంటే, అక్కలు బాగుంటే తమ్ముడికి దీవెన అవసరం లేదు. ఇంకా వాళ్ళు ముగ్గురు బాగుంటే చాలు కుటుంబంలో.
ఆటోమేటిక్గా బాగుంటారు.
ఆటోమేటిక్గా తమ్ముడు ఆటోమేటిక్గా జనులు అయిపోతాడు. ఇక మనం చేయాల్సిన పూజ అవసరం లేదు.
అవును.
ఎప్పుడైనా చిన్నవాళ్ళైనా సరే పెద్దవాళ్ళైనా సరే ఎవరిని కించపరచుకోవద్దు. ఒక అన్న దగ్గర 100 రూపాయలు ఉండవు, ఇంకో దగ్గర 50 రూపాయలు ఉండవు.
అవును.
అక్కయ్య దగ్గర ఉంటాయి, మన అక్కయ్య కాదు, అక్కయ్యని పంపించి మనం అడగకూడదు అక్కయ్య. అలా బావగారు అడగకూడదు, మనం ఇబ్బంది పడాలి. అవసరమైతే అక్కకి తినే అన్నం పెట్టాలి.
సాయం చేయాలి అంతే.
మనం కూర్చోవచ్చు, హ్యాపీ ఇంట్లో కూర్చోవచ్చు, అవసరం మంచినీళ్ళు తాగొచ్చు. ఆడపిల్లకి ఎంత పెడితే అంత లక్ష్మీదేవి వెనకాల తన్నుకుంటూ వస్తుంటుంది.
మనకొస్తది. అంతే. <clears throat>
ఆడపిల్లల్ని బాధ పెడితే కోట్లు కరిగిపోయి వెనక్కి పోతూ ఉంటాయి. వెనక్కి పోవాలి, ముందుకు రావాలి, మనం ముందుకే రావాలి.
ఏదైనా ముందుకే ఉండాలి.
అదే అన్నదమ్ములు డబ్బు, పెద్దలు డబ్బు లేకపోయినా తమ్ముడు డబ్బు ఉంటే అన్న 50 తీసుకో, 50 తీసుకో. తమ్ముడు ఇచ్చాడు హ్యాపీగా ఉన్నాడు. తమ్ముడి దగ్గర లేకపోతే అన్న అయితే నాకు 20 తీసుకో అంటే తమ్ముడు హ్యాపీగా ఉంటాడు, అన్న 20 ఇచ్చాడు. అది బంధుత్వం అంటే. ఓకేనా?
Okay sir.
ఇంకా చాలా ఉన్నాయి పుట్టకథలు, అన్నీ చెప్పలేవు.
విందాం, వింటూనే ఉంటాం. అదే.
10 సంవత్సరాలు పడుతుంది పుట్టకథ. శ్రీకృష్ణ మాట వినాలంటే 10 సంవత్సరాలు పట్టాల్సిందే.
తప్పకుండా మనం కూడా అలా తీస్తున్నాను. మీరు కలెక్షన్స్ తెస్తూ ఉంటే మనం కూడా 10 సంవత్సరాలు తీస్తూనే ఉంటాం. తప్పేముంది, మనకు ఓపిక ఉండాలి అని ఏదైనా.
అందరు నన్ను చూసి వస్తున్నారా, నా మాట చూసుకుని చీర చూసి వస్తున్నారా?
మాటలే చెప్పారుగా మీ పెద్దమ్మ గారు. మీరు చెప్పే ప్రతి మాట కూడా మంచి ఆనిముత్యాలానే.
ఎందుకంటే ఆ మాటలంటే కాదమ్మా, బాధలు పడి అనుభవించా.
మంచి అదే తెలుస్తది. హ్మ్.
ఒక బాధ పడితే ఆ బాధకి 100 బాధలు మనం ఆలోచించుకోవాలి.
హ్మ్.
శారీ మొత్తం ఇది
<coughs> ఓకే.
బ్లౌజ్
బ్లౌజ్ ఇంకా ఓవరాల్.
చక్కగా 5.5 నుంచి 6 మీటర్లు, 99% మిస్టేక్ అయితే ఉండదు.
ఓకే.
దసరా క్లియరెన్స్ ఇచ్చేస్తున్నా నేను.
ఓకే.
చెల్లెమ్మలు పెద్దమ్మలు అందరూ హ్యాపీగా ఉండాలని మనసు పూర్తిగా కోరుకుంటున్నాను.
ఓకే సార్, తప్పకుండా. మరి రేట్ అనేది ఇదైనా ముందు రివీల్ చేస్తామా?
ఇక్కడ లడ్డు పెట్టారంటే నేను ముందే చెప్పేస్తా రేటు, టెన్షన్ వద్దు.
ఇది కూడా లాస్ట్ లోనేనా చెప్పేస్తారు? ఓకే.
కేవలం 300 చేస్తున్నా.
300. ఓకే. సో చూడండి, ఓన్లీ 300 రూపాయలేనండి.
మేము మనకంటే
ఫ్యాన్సీ డోలా సారీస్ అన్నమాట. 5.5 నుంచి 6 మీటర్లు అయితే వస్తుంది. షిప్పింగ్ అనేది దేనికైనా అదనంగా అయితే ఉంటుందండి. సో ఎవరికైనా చక్కగా రోజు వాడుకోవడానికైనా కూడా బాగుంటాయి అన్నమాట చీరలు అనేది. రెగ్యులర్గా ఆడవాళ్ళకి చీరలు ఎక్కువ వాడతారు కాబట్టి సో సూపర్ కలెక్షన్ అని అయితే చెప్పుకోవచ్చు. కేవలం ముచ్చటగా 300 అయితే పడుతుంది. So Dasara clearance sale offers అండి. క్లియరెన్స్ సేల్ అని పదం మనం వాడకూడదు, ప్లేస్ లేక.
అది క్లియర్ అని కాదు, నాకు ప్లేస్ లేదు.
అదే అంటున్నా, ఇప్పుడు ప్లేస్ లేక ఇస్తున్నారు.
చిన్న స్లిప్ పంపిస్తా, అందులో మెన్షన్ చేస్తా. మన అనుగారు, అను అంటే మా పెద్దమ్మాయి, మా అమ్మాయి పేరు అనువే, పెద్దమ్మాయి చిన్నమ్మాయి ఇద్దరు ముగ్గురు అంతే ఒకటే.
ఆ! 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 ఓకే. ఓకే సార్. హ్మ్. హుహు. చూసుకోవచ్చు. ఇదిగో ఇలా అన్నమాట మొత్తం కూడా మనకి. సో ఏదైనా సరే మీకు 300 రూపాయలు మాత్రమే పడుతుంది. ఇగో కలెక్షన్, డిజైన్స్, కలర్స్ అయితే హ్యాపీగా అయితే చూసేసేయండి వన్ బై వన్ మనకి.
గ్రామం ఎల్లో సార్.
సో చాలా కలెక్షన్ అన్నమాట. ఇదిగో ఇట్లా మనకి. సో మంచి ఉల్లిపట్టు రంగు అంటే స్వీట్ రోస్ అంటాం కదా, ఆ కలర్ అయితే వస్తుందండి. అండ్ పైట చెంగు, అలాగే బోర్డర్. నెక్స్ట్ వచ్చి గ్రీన్ కలర్ అండి. మనకు ఓపిక ఉండాలే కానీ అసలు శ్రీకృష్ణ సారీస్కి వస్తే ఎంత డబ్బులు తెచ్చుకున్నా చాలవండి. అరలు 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 అసలు అలాగా అప్పు చేసొద్దు, అది ఉన్న వరకు.
డబ్బులు కూడా అప్పు చేసి కొనవద్దు, డబ్బు ఉంటేనే కొనుక్కోండి, కంగారు అవసరం లేదు. మన రోజువారీ తీసుకొని ఫైనాలు తీసుకొని నూటి 10 రూపాయలు తీసుకొని వ్యాపారం చేయాలని ఆలోచన వద్దు.
అమ్మో! <clears throat>
ఉంటే 1000 రూపాయలు చాలు, 1000 రూపాయలు అడుగు పెట్టండి, 4 చీరలు కొనుక్కోండి, అది అమ్ముకోండి, మళ్ళీ ఇంకో చీర కలుపుకోండి.
50 వేసి అమ్ముకున్నా చాలు. అది అట్లా. <clears throat>
అలా కలుపుకోండి అంతేగాని మనం ఎక్కువ సంపాదించాలి కోరిక మాత్రం వద్దు. అడుగు వేయాలి, అడుగేసినాక ఆలోచించాలి.
నెమ్మదిగా.
ఎందుకంటే అమ్ముకుని డబ్బులు వస్తే ఆశ ఉంటుంది, మగవాళ్ళ కన్నా ఆడవాళ్ళకి ఆశ ఉంటుంది. సంపాదించుకోవాలి, బంగారం కొనుక్కోవాలి, పిల్లల్ని చూసుకోవాలని.
అవును.
అలా తప్పు నిర్ణయాలు వెళ్ళొద్దు, అప్పు చేసుకోనొద్దు. డబ్బులుంటే వ్యాపారం చేయండి. అది కూడా 20,000 30,000 అవసరం లేదు, 1000 రూపాయలు అడుగు, తర్వాత 2000, తర్వాత 3000.
అంతే.
అప్పుడు మీకు ఆలోచన వస్తుంది. ఎందుకంటే నేను అమ్మగలుగుతున్నాను, నేను బాధ్యత తీర్చగలుగుతాను, ఆ మనోభావం ఉంటేనే అడుగేయండి.
అంతే. <clears throat>
నేను అమ్ముతాను, మీరు డబ్బులు ఇస్తారు, లోపల వేయకుండా గల్లా పెట్టుకుంటే మన సూరత్ పంపిస్తారు.
అంటే ఎక్కువ ఎక్కువ తీసి. ఓకే.
కానీ మీ బాధ తెలియాల్సింది నాకే, ఇంట్లో వాళ్ళకి కాదు. నా కస్టమర్ వేస్ట్ కాకూడదు, అన్యాయం అయిపోకూడదు, నా ఫస్ట్ కోరిక అది. ఎందుకంటే కస్టమర్ బాగుంటే మనం బాగుంటాం.
అవును.
ఫస్ట్ నుంచి ఎలా
సో మంచిగా అయితే ఉండాలండి. ఉంటేనే ఏంటంటే ఇప్పుడు ఇతను మంచిగా సపోర్ట్ చేసి కలెక్షన్స్ మనకి తక్కువ ధరలో మంచి మంచిగా అయితే ఇస్తున్నారు కదా. సో కస్టమర్స్ కూడా అంతే, దీంట్లోని తక్కువ మార్జిన్ వేసుకుంటూ కొంచెం చిన్న మొత్తంగా స్టార్ట్ చేసుకోండి. తర్వాత అదే మీరు అడుగు అడుగు పెంచుకుంటూ వెళ్ళొచ్చు అనమాట. కలెక్షన్లోనైనా ఎందులో అయినా సరే వ్యాపారమైనా అప్పు చేసి వడ్డీలు కట్టే కన్నా.
సినిమా కూడా ఉంది, నాగార్జున సినిమా కాదు, ఆశకి పోతే రామహరే అని ఉంటుంది సరా, అదే
ఓకే. సో అందుకనే జాగ్రత్తగా చక్కగా చేసుకోండి. ఇదిగో చూడండి, ఓకేనా? సెల్ఫ్ డిజైన్ ఉంది వైట్.
కేవలం 300కి ఇస్తున్నాను నేను.
ఓకే, ఓన్లీ 300 రూపీస్. దసరా ధమాకా సేల్ ఎవరు మిస్ చేసుకోవద్దండి. చాలా బాగుంది కలెక్షన్. ఇగో plain cum double border style వస్తుంది. ఇలా డిజైన్స్ ఉన్నాయి చాలా అన్నమాట. అన్ని కూడా ఫ్యాన్సీ డోలానే, ఇంకా ఒకటి సపరేట్ ఒకటి ఇది అని ఏం లేదు, అన్ని ఫ్యాన్సీ డోలా.
బండగది బాదుకోండి, చీర రంగు మాత్రం మారదు.
ఓకే సార్,
మారేది చెప్పండి, చెప్పగలుగుతున్నా.
మరి మీ మాటలతో మా మాటలు చాలా వండి బండ రంగు మారిపోతాయి.
బండ రంగు మారిద్ది.
ఓకే, సో చూస్తున్నారు అంటే అంత రఫ్ అండ్ టఫ్గా చక్కగా వాడుకోవచ్చు. సో సేమ్ గ్రీన్ కానీ డిజైన్లు మారుతున్నాయి అనమాట ఇలా. ఓకేనా? సో అందుకే వీడియో స్కిప్ చేయొద్దు అని అయితే చెప్తామన్నమాట. వీడియో స్కిప్ చేశారనుకో కలెక్షన్ అనేది పోతుంది, అక్కడ మిస్ అయిపోతారు. సో ప్రశాంతంగా ఆరామ్సే చక్కగా చూసుకోండి. కావాల్సిన కొంచెం ఫాస్ట్గా బుక్ చేసుకోండి. సిఓడి ఆప్షన్ అయితే ఉండదు, అంతే.
ఆలోచి కొనుక్కోండి, ఆలోచన వ్యాపారం చేసుకోండి, లాభం తక్కువ చేసుకోండి, బిజినెస్ పెంచుకోండి, కుటుంబం మొత్తం హ్యాపీగా ఉంటారు.
సో అంటే బర్డెన్ పెట్టుకోవద్దు అంటున్నారు అతను. ఏదైనా చింత లేకుండా చక్కగా.
కొంతమంది అంటారమ్మా, మనం ఎవరో 50 అమ్ముతాం, మన గల్లా పెట్టుబడి చాలు, మన ఫ్యామిలీ బాగుంది అనుకున్న రకం కాదు నేను, నా కల్లా డబ్బు అవసరం లేదు, కస్టమర్ బాగుంటారు, మెయిన్ పాయింట్ అది.
ఓకే.
కొంతమంది అంటారు ఇవన్నీ బిజినెస్ కానీ నాకు అవసరం లేదు చెక్కులు, నేను బయటికి పోతే 1,00,000 రూపాయలు సంపాదిస్తాను, అంత మేధావి ఉంది నాకు, అంత తెలివి ఉంది.
అదే.
గంట గంటకు ఆలోచన మారిపోతుంది నాకు.
ఓకే.
నేను ఏ టైంలో ఉంటాను వాసన చెప్పంటావా? మా అమ్మ అంటుంటుంది, మా అమ్మాయి అంటుంటుంది, పిల్లన్నా పర్లేదురా పక్కన కూర్చుంటుంది, పిల్లికి 4 కాళ్ళు ఉన్నాయి, నీకు 100 కాళ్ళు ఉన్నాయిరా, అటు పోతావు ఇటు పోతావు ఇటు పోతావు అటు పోతావు ఇటు ఉంటావు నాకు తెలియదు అంట మా అమ్మాయి అంటుంది, మా పిల్ల కూడా అంటుంది.
పరిగె
ఎందుకంటే కాలు ఊరకం కూర్చోదు నాకు, వాకింగ్ చేస్తానే ఉంటుంది.
అదేలేండి. మేము వీడియోకొచ్చినా చూస్తున్నాంగా, ఇక్కడికి వస్తారు కలెక్షన్ వేస్తారు. ఈ లోపు ఇంకో కలెక్షన్
మీరు అంటారుగా యాడిపోతున్నారు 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 ఉండండి ఉండండి అంటారు.
మరి ఇంకో కలెక్షన్ తేడానికి మళ్ళీ అటు ఇటు వెళ్తానే ఉంటారండి. సో చూసుకోవచ్చు, డైరెక్ట్గా కూడా మేము ఇక్కడ చూస్తున్నాము. చూడండి ఎంత బాగున్నాయి డిజైన్స్లోనే, చక్కగా రంగులు కూడా ఉన్నాయి. ఇగో మంచి బ్లూ ఉంది, ఇట్లా గ్రీన్ యాపిల్ గ్రీన్ అని, ఇదిగో వావ్ బేబీ పింక్, చక్కగా long frocks crop top design చేసుకున్న బాగుంటుందండి ఇది. ఈ type of design crop top చాలా ఎక్సలెంట్గా అయితే ఉంటుంది. ఇదిగో సింపుల్ మంచి క్రీమ్ కలర్ అయితే వస్తుంది, వీట్ కలర్, స్కిన్ కలర్ అంటాం కదా అట్లా వీట్ కలర్. నెక్స్ట్ ఇది మెహందీ గ్రీన్ అండి. సో ఇట్లా కలెక్షన్ మీరు వన్ బై వన్ చూసుకోవచ్చు.
భలే ఉన్నాయి. దేనికి అదే హైలైట్ అనమాట అండి. ఒకటి ఒకటి అని కాదు, ఆల్మోస్ట్ అన్నీ కూడా మనకి. సో చక్కగా ఫ్యాన్సీ డోలా సారీస్ అయితే ఇచ్చేస్తున్నారు. అంటే రాము గారు మాటలు వినిన తర్వాత నా మాటలు వినడానికి డల్ అయిపోతున్నారేమో కానీ మళ్ళీ చీరలు కూడా చూపించట్లేదు అన్నారు. అందుకే మీకు నేను సారీస్ ఓవరాల్గా అయితే ఇంకా స్కోప్ అప్ చేశాను. సో చూసుకోవచ్చు, కలెక్షన్ అయితే నిజంగా చాలా బాగున్నాయి.
అసలు ఇంటికి వెళ్ళంగానే మా అమ్మ అంటది, ఒక నవ్వు నవ్వురా అంటది. దేనికి అంటారు, ఆనందం రా అంటది.
అంతే. <laughs> స్మైలీ ఫేస్ అన్నమాట ఏదైనా. ఇదిగో చూస్తున్నారు కదా, అన్ని కాంట్రాస్ట్ తోని.
నేను డబ్బులు ఉన్నా డబ్బు లేకుండా ఎప్పుడు అలాగే ఉంటానమ్మా. డబ్బు నవ్వు చేంజ్ రాదు, డబ్బు లేకుండా నవ్వు చేంజ్ రాదు.
అది మంచి పద్ధతి. ఓకే.
కాకపోతే ఏంటంటే 5 నిమిషాలు అలా తిరిగి వస్తాను అంతే. అది మన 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 మనసులో భావం కూడా తగ్గిపోతుంటుంది.
సో ఏదైనా కొంచెం చిరాగ్గా ఏదైనా ఉన్నా కూడా అక్కడ ఉండకుండా అలా వెళ్ళొచ్చేస్తే అయిపోద్ది.
నిమిషాలు అయిపోయేది, 5 నిమిషాలు ఫ్రీ అయిపోతాను.
అంతే.
నేనే కాదు ఎవరైనా అంతే. అక్కడ ఉండి చిరాకు మీద చిరాకు వస్తుంది, అది మనకే బాధ.
అంతే. ఇంకా ఫ్రస్ట్రేషన్ పెరిగిపోద్ది అట్లాగా. బీపీలు షుగర్లు అందుకే వస్తున్నాయి. ఇదిగో చూడండి, ఒకేలాగా చక్కగా ట్రయాంగిల్ ఎల్లో మళ్ళీ డిజైన్ మారుతుందండి. ఏదైనా 300. ఇంకా మీరు హోల్సేల్లో మేము ఇన్ని తీసుకుంటాం అన్ని తీసుకుంటాం రిటైల్లో తీసుకుంటే ఏం లేదు. ఎవరు వచ్చినా ఎన్ని తీసుకున్నా ఇంకొకటే ప్రైస్ అనమాట. వీడియో కాల్ అవైలబిలిటీ కూడా ఉందండి. అంటే ఎక్కువ తీసుకుంటాం, ఒక 25 చీరలు అలా తీసుకుంటాం అంటేనే వీడియో కాల్.
రేటైతే అవకాశం లేదు.
రేట్ ఆల్రెడీ బాగా తగ్గించేసారండి, ఇంకా మళ్ళీ ఆఫర్ అనేది ఉండదు. సో ఆల్రెడీ వీడియోస్ చూస్తున్న వాళ్ళకైతే అర్థం అవుతుంది అనమాట. చూస్తున్నారు కదా ఎన్ని డిజైన్స్ అయితే ఉన్నాయి, కానీ ఏదైనా 300 రూపాయలు మాత్రమే పడుతుంది. షిప్పింగ్ అనేది అయితే అదనంగా ఉంటుందండి, గమనించుకోగలరు. ఇక్కడికి వచ్చే వాళ్ళు కూడా.
వాస్తవంగా నా కుటుంబంలో మా తమ్ముడి కన్నా, తమ్ముడు అంటే దేవుడు తమ్ముడు ఉన్నాడు వినోద్, వాడి కన్నా మా అమ్మాయి కన్నా మా పిల్లల కన్నా మా అమ్మ కన్నా ఒక ఉన్నాడు ఫ్యాన్ నాకు, సాంబయ్య.
ఓకే. ఇప్పుడే లేచి వెళ్ళాడు, ఇంతవరకు వీడియోలో కూర్చొని.
అరిశాడు అని 4 రోజులు రాలా.
ఓకే.
మనం వదిలేసుకోవచ్చు, కానీ ఇది నాకు నిలకడ ఉండదు. నేను డైలీ ఇంటికి వెళ్తా, వాళ్ళ అమ్మని అడుగుతూ ఉంటా, ఫోన్ చేస్తా, వాడు ఎలా ఉన్నాడు ఎలా ఉన్నాడు.
అదే. ఓకే.
వాడు ఓపెన్ చేయడు, మనం ఓపెన్ చేయించుకుని డబ్బులు తీసుకుని ఉంటాం. కానీ తనకిచ్చే శాలరీ ముగ్గురు వస్తారు నాకు. ఇంకా నమ్ముకున్నాను, కొంచెం మారయ్యా, నా లైఫ్ ఇదే, నా జీవితం ఇదే అంటాడు. ఓకే కాంట్లా మారితే జీవితం మారింది అని చెప్తాను. పొద్దున వెళ్ళా, నిన్న వెళ్ళా, నాకు అవసరమే మేడం 7 కిలోమీటర్ల ఇంటికి ఎందుకు వెళ్ళాము మనం?
ఓకే.
ఆ బాధ్యత మనం వదులుకోలేము.
మనిషి.
మనం నమ్ముకున్నాడు, అడగంగానే వెళ్ళిపోవటమేమో. అన్నయ్య ఎందుకు అరిచాడు, మామ ఎందుకు అరిచాడు తెలుసుకోవాలి. అది మీ మంచి కోసమే. పెద్దలు అరుస్తారు ఎందుకని? పిల్లలు బాగుండాలని.
మంచి కోసమే. అదే.
ఒక ఓనర్ అరుస్తాడు ఎందుకని? ఎంప్లాయీస్ బాగుండాలని.
అది ఆలోచించుకుంటే అడుగు కూడా బయటికి పెట్టదు.
అది నిజమే.
ఇంకోటి పెడతా ఉన్నా సరే నువ్వు కూర్చో లోపల అంటాడు.
హ్మ్.
మనం చెప్పాల్సిన అవసరం లేదు. మన మాట ఒక అర్థం ఉంటుంది, వర్ణిస్తే 100 అర్థాలు వస్తాయి వాడు.
హ్మ్. అదే. ఏదైనా అర్థం చేసుకునే విధానం బట్టి ఉంటదండి. సో, వాళ్ళు క్రౌడ్‌గా చెప్పినా, మెల్లిగా చెప్పినా ఏదైనా మనం అర్థం చేసుకునే పద్ధతి బట్టే ఉంటది. మాట తీరు, మాట అర్థం అనేది. సో, ఈ కలెక్షన్.
ఇది ఇంతవరకు అయిపోయింది కదా, బయట కొద్దిగా చూపిస్తాను, కట్టలు కట్టలు చూపిస్తాను.
హ్మ్. Okay sir. ఆ!
కావాలంటే అవి మాత్రం వీడియో కాల్
ఓకే. సో, ఇవంటే మట్టుకు ఏదైనా 300. ఓకే. సో, బయట కూడా ఒకసారి అయితే చూసేద్దాం.
చూసింది.
ఓకే. సో, క్రష్‌లో. అది. ఓకే. సో, ఫుల్‌గా మనకి. హ్మ్. ఓకే. సో, చూస్తున్నారు కదా! ఎన్ని కలర్స్ అయితే ఉన్నాయి. మనకి లైట్, డార్క్, బ్రైట్ అన్ని రంగులైతే ఉన్నాయి.
ఈ కావాలంటే 20 శారీస్ కొన్న వాళ్ళకే వీడియో కాల్ ఇస్తాను.
హ్మ్. ఓకే.
రేటుని అప్పుడు వాళ్ళకి మెన్షన్ చేస్తాను.
Okay sir. So, video కాల్‌లోనే రేట్ మెన్షన్ చేస్తారు.
ఓకేనా?
మోర్ దెన్ 20 సారీస్ తీసుకుంటేనే వీడియో కాల్ అవైలబిలిటీ అయితే ఉంది. చూసుకోవచ్చు. ఇగో.
ఇంతవరకు
ఓకే. మొత్తం ఇక్కడ కూడా ఉన్నాయండి కలర్స్. అదే కావాల్సిన వాళ్ళు చక్కగా వీడియో కాల్ చేసేసేయండి. వీడియో కాల్ చేస్తే చూసుకోవచ్చు అనమాట. ఈ కలర్స్ ఎన్ని కావాలన్నా కూడా మీరు పిక్ చేసుకోండి. నెక్స్ట్ వన్ మోర్ ఏంటివి బెడ్ షీట్స్. ఓకే.
ఇల్లు అందంగా ఉండాలనుకుంటున్నారు, ఫ్యామిలీ అందంగా ఉండాలనుకుంటున్నారు.
హ్మ్.
మరి ఇల్లు డెకరేషన్ ఎలా ఉండాలి?
ఫర్నిషింగ్‌కి చక్కగా అందంగా ఉండాలి.
6 by 6 బ్రాండెడ్ 1299 రూపాయలు.
హ్మ్. ఓకే. హ్మ్.
మరి శ్రీకృష్ణ ఎంతకి ఇస్తారు అంచనా వేశారా?
చెప్పలేం. చెప్పలేం.
ఎవరు మమ్మే చెప్పలేము.
ఓకే.
కేవలం 450 రూపాయలు మాత్రమే.
ఓకే. 450 రూపీస్ బెడ్ షీట్స్ బాగున్నాయండి. ఇగో చాలా కలెక్షన్ ఉన్నాయి.
కలర్ పోతే ఒకటి ఫ్రీ.
ఓకే. అంటే కంపెనీది కాబట్టి సో, మనకి ఇంకా పనేం లేదు. చూసుకోవచ్చు. దీనికి కూడా మీకు వీడియో కాల్ కావాలంటే చేసుకోండి. ఇవి ఎన్నైనా తీసుకోవచ్చు కదా!
మీ ఇష్టం.
మినిమమ్. ఓకే. ఇవి ఎలా అయినా బల్క్‌లో మీకు కావాలన్నా తీసుకోండి. లేదా సింగిల్ are triples ఎలా కావాలంటే అలా.
స్టాక్ అయితే ఇంతవరకే ఉంది.
ఓకే.
కాకపోతే ఏంటంటే 4వ తారీఖు బేలు దిగుతాయి.
ఆహా! ఫోర్త్‌న వస్తాయి. అంటే ఇప్పుడు కావాల్సిన వాళ్ళు తీసేసుకోండి. ఇప్పుడు దసరాకి ఎలాగా మనం తీసుకుంటాం కదా! ఆఫర్స్ ఉన్నాయి కాబట్టి కలర్ చార్ట్ అవి కూడా చూసుకోండి. మంచి ప్లెయిన్ డీసెంట్‌గా అయితే ఉన్నాయి. సో, చాలా బాగుందండి. 6x6లో అయితే వస్తున్నాయి. లైట్ ఇగో కలంకారీ అన్నిట్లో ఉన్నాయండి. సో, బాగున్నాయి కలర్స్ అయితే. 450 రూపీస్ పడుతుంది. షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది.
నెక్స్ట్ వీడియో ఇస్తాను.
ఓకే.
ఇవాళేమో రేపు ఇస్తా.
నెక్స్ట్. ఓకే.
పిత్తరపోవాలి మేనకోడలు 2 మీటర్లు, 3 మీటర్లు, 4 మీటర్లు ఆల్రెడీ వచ్చేసింది.
హ్మ్. అగో మేనకోడలు. అమ్మో! అయితే ఇప్పుడు ఈ వీడియో పెట్టగానే అడుగుతారు కావచ్చు ఇంకా.
ఏమను
ఓకే. So, okay sir.
ఒక్క పీస్ కూడా ఇస్తా.
ఆహా! సింగిల్స్ కూడా ఇస్తారు.
అసలు దసరానే బుట్ట బొమ్మల వీడియో.
హ్మ్. ఓకే. సో, కుందనపు బొమ్మల కోసం రేపు అప్‌కమింగ్ వీడియోస్ కలెక్షన్ చెప్పారు కానీ అవి రేపే ఇస్తారు దసరాకే.
దసరా కుందనం బొమ్మలు, బుట్ట బొమ్మల వీడియో కేవలం 2 మీటర్ల నుంచి 3 మీటర్లు వస్తుంది.
హ్మ్. ఓకే. ఓకే.
కేవలం 100 రూపీస్ మాత్రమే.
ఓకే. సో, 2 to 3 మీటర్స్ ఉంటది.
ఒకటి ఓపెన్ చేయమంటారమ్మా?
తీసేయండి ఒకటి. ఇంకెందుకు ఆలస్యం. ఒకటి చూస్తే ఇంకా రేపు ఆతృతగా అదే అంటే మళ్ళీ తీస్తారో తీయరా అని డౌట్ వచ్చింది బండిల్స్ అని.
ఆ నోట్లో మీరు
ఇంకా ఇలా ఉన్నాయండి చూడొచ్చు. ఓకే. 2.5 to 3 meters. So, ఇలా బండిల్స్ బండిల్స్ అయితే ఉన్నాయి. ఓకే. సో, ఇవన్నీ కూడా మనకి రేపు.
అన్నీ అప్పుడు చూపించకూడదు.
హ్మ్.
కరేపాకు చూపించాలి.
ఓకే.
తర్వాత చేసి చెప్పాలి మీరు.
Okay sir. So ఇవన్నీ రేపు అప్కమింగ్ వీడియో అయితే చూసేద్దాము. సో ఈరోజు కలెక్షన్ అయితే ఇంతటితో అయితే క్లోజ్ చేసేస్తున్నాను. నెక్స్ట్ మళ్ళీ రేపటి కలెక్షన్తో అయితే కలుసుకుందాం.
సో మన ఛానల్లో చక్కగా jewelleries, 1 gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.